అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పుత్రద ఏకాదశి సంతానం కోసం చేసే పూజల్లో అతి ముఖ్యమైనది ఈ ఏకాదశి వ్రతం. మరి ఈ 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో ఈ శ్రావణ పుత్రద ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఏ రోజున పూజన చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం పారణ సమయం ఏమిటి, ఎటువంటి నియమాలను పాటించాలి అనేవి పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ పుత్రద ఏకాదశి కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి. సంవత్సరంలో 2 సార్లు మాత్రమే ఈ పుత్రద ఏకాదశి వస్తుంది. ప్రతి నెల కూడా మనకి 2 ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి నెల వచ్చే ఏకాదశులు విశేషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చేసుకుంటూ ఉంటారు. మరి ఈ పుత్రద ఏకాదశి మాత్రం శ్రావణ మాసంలో వస్తుంది. ఎంతో ప్రత్యేకంగా పిల్లల కోసం చేస్తూ ఉంటారు ఈ ఏకాదశిని. సంతానం లేక ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు కానీ, పిల్లలు పుట్టి చనిపోతున్న వాళ్ళు కానీ, ఇటువంటి వాడు లేదా కొత్తగా పెళ్ళైన వారు కానీ, సంతానం ఎన్నో ఏళ్ళు పెళ్ళైనా సంతానం లేక ఇబ్బందులు అవుతున్న వారు, వీళ్ళందరూ కూడా ఈ పుత్రద ఏకాదశిని చేసుకుంటారు. మగ సంతానం కావాలని కోరుకుంటూ చేసే వ్రతం కూడా ఈ పుత్రద ఏకాదశి. అయితే మగ పిల్లాడు ఆడపిల్ల అనే తేడా లేకుండా భగవంతుడు ఇచ్చే ఆ అనుగ్రహం అనేది చక్కగా ఆరోగ్యకరమైన సంతానం కావాలని కోరుకుంటూ చేసేదే ఈ శ్రావణ పుత్రద ఏకాదశి. మరి ఏకాదశి అనగానే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరినీ కూడా మనం పూజిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రత్యేకమైన మాసం. శ్రావణ మాసంలో వచ్చే ఈ ఏకాదశి రోజు ఇటు విష్ణుమూర్తిని అటు లక్ష్మీదేవిని ఆరాధించాలి. అందులో ఈసారి ఈ శ్రావణ పుత్రద ఏకాదశి రెండవ శ్రావణ మంగళవారం రోజు కలిసి రావడం కూడా చాలా విశేషమనే చెప్పాలి. ఇక్కడ ముందుగా స్వామివారికి ఈ విధంగా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని చక్కని పూలమాలని కానీ లేదా తులసి దళంతో చేసిన మాల కానీ వేయవచ్చు. శంకుచక్ర నామాలు ఉంటే పెట్టుకోండి. అలాగే స్వామివారి విగ్రహం లేదా చిత్రపటం ఉంటే ఏర్పాటు చేసుకోండి. కామాక్షి దీపం కాబట్టి శ్రావణ మంగళవారం కదా, కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. మనం ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ వినాయకునికి పూజ చేస్తాం కనుక తొలి గణపతి పూజ చేసుకోండి. స్వామివారికి ఎర్రని పూలను కానీ అక్షంతలు కానీ సమర్పిస్తూ స్వామివారి అష్టోత్తరాలతో పూజను చేసుకోవాలి. ఇది ప్రత్యేకంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు లేదా సులువుగా నిత్య పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి తమ పుత్ర సంతానం కలగాలని, ఆడపిల్లలు మాత్రమే ఉండి ఇంటికి మగపిల్లలు లేకపోతే మగపిల్లలు కలగాలని, అయితే మగపిల్లలు ఆడపిల్లలు అని తేడా లేకుండా భగవంతుడు ప్రసాదించే ఆ ప్రసాదం అనేది ఆరోగ్యకరమైన సంతానంగా పుట్టాలని కూడా కోరుకుంటూ ఈ పూజను చేసుకుంటూ ఉంటాము. కామాక్షి దీపం దగ్గర కూడా మనం ప్రత్యేకంగా పూజను చేసుకోవచ్చు. శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే వాళ్ళకి ఇది రెండవ వారం అవుతుంది. ఆనవాయితీ లేని వారు పూజని ఏ విధంగా చేసుకోవాలో నేను శ్రావణ మంగళ గౌరీ పూజను చూపించాను. అలా మొదలు పెట్టని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఇటు సంతానం కోసం చేసే శ్రావణ పుత్రద ఏకాదశి, సౌభాగ్యం కోసం చేసే శ్రావణ మంగళవారం రెండూ కలిసి రావటం విశేషం కనుక ఇటు ఆడవారందరూ తప్పనిసరిగా పూజన చేసుకోండి. మరి ఆల్రెడీ ఉన్న సంతానం వారు బాగా వృద్ధిలోకి రావాలని, వాళ్ళకి బాగా ఆయుష్, తెలివితేటలు, జ్ఞానం కలిగి ఉండాలని, చదువు బాగా చదవాలని, ఉద్యోగాల కోసం చూస్తున్న వారైతే వారు అనుకున్న ఉద్యోగం తమకి రావాలని కూడా కోరుకుంటూ పిల్లల కోసం చేసే ప్రత్యేకంగా పూజే శ్రావణ పుత్రదా ఏకాదశి. శ్రావణ పుత్రదా ఏకాదశి ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఏకాదశి తిథి ప్రారంభమైంది అని అంటే సోమవారం 4వ తారీఖు ఆగస్టు ఉదయం 9:47 నుంచి ప్రారంభమైన ఏకాదశి తిథి 5వ తారీఖు శ్రావణ రెండవ మంగళవారం పగలు 11:24 వరకు కూడా ఏకాదశి తిథి ఉంది. ఎప్పుడూ కూడా మనం పండగలు చేస్తున్నప్పుడు సహజంగా సూర్యోదయానికి తిథి ఉన్నప్పుడు చూసుకొని ఆ రోజున పండగగా జరుపుకుంటాము. మరి ఈ ఏకాదశి అనేది శ్రావణ రెండవ మంగళవారం ఆగస్టు 5న మనకి శ్రావణ పుత్రద ఏకాదశి వచ్చింది. ఆ రోజు తెల్లవారుజానికి మనకి తిథి అనేది సూర్యోదయానికి ఉంది కాబట్టి పగలు 11:24 వరకు ఉంది కాబట్టి తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో చేస్తే విష్ణుమూర్తి పూజ చాలా మంచిది. అలా చేసుకోవచ్చు. లేదా ఈ 11:24 వరకు కూడా ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ లోపు పూజను మొదలు పెట్టచ్చు. అయితే ఈ రోజు ఏకాదశి సూర్యోదయానికి తిథి ఉంది కాబట్టి ఈ రోజంతా కూడా ఏకాదశిగానే భావిస్తూ సాయంత్రం కూడా పూజని ఆచరించే వాళ్ళు ఉంటారు. స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజన చేస్తూ శంకుచక్ర నామాలతో ఉన్న దీపాలు కూడా వెలిగించుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో స్వామికి పూజ చేసుకోండి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠించగలిగితే చాలా మంచిది. ఒకవేళ అవి చదవటం రాని వాళ్ళు కనీసం వింటూ అయినా స్వామివారి నామాన్ని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రం కూడా కనీసం 3 సార్లు చదివితే మీకు విష్ణు సహస్రనామం పఠించిన ఫలితం అయితే కలుగుతుందట. కనీసం వింటూ అయినా ఈ పూజని ఆచరించవచ్చు. గోవింద నామాలను చదవచ్చు. అలాగే ముఖ్యంగా స్వామివారి స్తోత్రాలు కానీ, పాటలు కానీ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ, విష్ణు అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం ఇవన్నీ చదువుకోవాలి. ఇటు శ్రావణ మంగళగౌరి పూజన చేసేవారైతే ఒకే దగ్గర పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఇటు శివుడు పార్వతి చిత్రపటాన్ని మంగళగౌరి పూజకు, ఇటు శ్రావణ పుత్రద ఏకాదశి పూజకు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇట్లా ఇద్దరినీ కూడా ఒకే పీఠం దగ్గర పెట్టుకుని కూడా ఈ పూజని ఆచరించవచ్చు. మరి ఎప్పటి నుంచి ఈ ఉపవాసం అనేది ఉండాలి అని అంటే సహజంగా దశమి రోజు నుంచే ఉపవాసం ఉంటారు. అంటే సోమవారం రాత్రి నుంచే ఉపవాసం అనేది ఉండి ఏకాదశి తిథంతా శ్రావణ మంగళవారం అంతా అనుకుంటున్నాం కనుక ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి 6వ తారీఖు ఉదయం కూడా స్వామికి మరొకసారి పూజని ఆచరించి ఏదైనా దేవాలయంలో స్వామి దర్శనం కూడా వెంకటేశ్వర స్వామి వారి చేసుకొని వచ్చి ఎవరికైనా దానాలు చేయాలనుకుంటే ఏదైనా దానాలు చేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. అది పారణ సమయం ఎప్పుడంటే ఉపవాసాన్ని విరమించే సమయం 6వ తారీఖు బుధవారం తెల్లవారుజాము 5:30 నుంచి 8:24 లోపల మీరు ఉపవాసాన్ని విడవచ్చు. మరి ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు సోమవారం రాత్రి నుంచే ఉపవాసం అనేది ఉండండి. మంగళవారం అంతా కూడా పూర్తిగా ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉన్న వాళ్ళు జాగరణ కూడా చేస్తారు. జాగరణ చేయగలిగిన వాళ్ళు స్వామివారి విష్ణు సహస్రనామాలు, స్వామివారి నామాలు పఠిస్తూ సమయాన్ని గడపవలసి జాగరణ చేయవలసి ఉంటుంది. అలా పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు మీరు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ కానీ ఇలాంటివి ఏవి తినకుండా మీరు ఈ పూజని ఆచరించి సాయంత్రం రాత్రి వేళలో మళ్ళీ మీరు టిఫిన్ లాంటిది ఏదైనా తింటే మంచిది. సహజంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు బియ్యంతో సంబంధించిన పదార్థాలు తినటం కానీ అన్నం తినటం కానీ చెయ్యరు కనుక ఏదైనా గోధుమ రవ్వ ఉప్మా కానీ అటువంటిది టిఫిన్ లాంటిది ఏదైనా పలహారం లాంటిది తింటే చాలా మంచిది. 6వ తారీఖు ఉపవాసాన్ని విడిచేటప్పుడు ఎవరికైనా దానం ఏదైనా చేస్తే చాలా మంచిదంటారు. వస్త్రదానం కానీ, డబ్బుల దానం కానీ, అలాగే ఎవరికైనా స్వయం పాక దానం కానీ, ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాక దానం కానీ ఇటువంటివి ఇస్తే కూడా స్వామివారి అనుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుందట. అయితే ఈ పూజను చేస్తున్నప్పుడు సంకల్పంలో చెప్పుకోవాలి. పిల్లలు లేని వారైతే కనుక తమకి పుత్ర సంతానం ఇవ్వమని, ఆడపిల్లలుండి పుత్ర సంతానం లేకపోతే పుత్ర సంతానాన్ని ఇవ్వమని, ఎవరైనా అసలు పిల్లలే లేకపోతే ఆ పుత్రుడైనా కూతురైనా ఎవరైనా సరే సంతానాన్ని ప్రసాదించమని, ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతే శ్రావణ మంగళవారం పూట సౌభాగ్యం కలగాలని, అలాగే ఉన్న పిల్లలు ఆరోగ్యంగా చదువుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ వారు మంచిగా చదువుకుంటూ జ్ఞాన వృద్ధి కలగాలని కోరుకుంటూ కూడా ఈ సంకల్పం చెప్పుకుని పూజన చేసుకోవాలి. ఇదంతా కూడా 25/2025 సంవత్సరం ఆగస్టు 5వ తారీఖు శ్రావణ రెండవ మంగళవారం నాడు చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ శ్రావణ మంగళవారం నోములు ఆనవాయితీ ఉన్న వారికైతే వారికి ఇది రెండో వారం అవుతుంది. వారు నోములు నోచుకోవటం, తాంబూలం ఇచ్చుకోవటం ఇవన్నీ యథావిధిగా చేయవలసి ఉంటుంది. ఈ రోజున తలస్నానాన్ని ఆచరించి శ్రావణ మంగళవారం కనుక ఇంటి ముందు కూడా తప్పనిసరిగా గుమ్మాన్ని అలంకరణ చేసి ముగ్గు పెట్టి అమ్మవారికి ఇటు స్వామివారికి పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి కూడా పూజను తప్పనిసరిగా చేసుకోవాలి. స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు, అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలు లేదా ఎర్రటి అక్షింతలు కల్పించుకొని స్వామివారికి యథావిధిగా తమ శక్తి కొలది స్వామికి అమ్మకి పూజ అయితే చేసుకోండి. ప్రతి నెల వచ్చే ఏకాదశి వ్రతాన్ని ఇదే విధంగా ఆచరిస్తూ ఉంటారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ఈ పుత్రద ఏకాదశి చేయటం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పిల్లల కోసం చూసిన వారు ఈ ఏకాదశి కోసం ఎదురు చూస్తూ ఉంటారు కూడా. ఇటు గణపతిని కూడా నమస్కారం చేసుకుంటాం, ఇటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కూడా పూజ చేసుకుని అతి ముఖ్యమైన తిథి శ్రావణ పుత్రద ఏకాదశి. ఈ రోజున తలస్నానాన్ని ఆచరించండి తప్పనిసరిగా. ఎవరికైతే పూర్తిగా ఆరోగ్యం బాగాలేదు కానీ పూజ అయితే చేసుకోవాలనుకుంటాం అనుకున్న వాళ్ళు కంఠస్నానాన్ని అంటే మామూలు స్నానం ఆచరించి పసుపు నీళ్ళతో చల్లుకోండి. కానీ ఆరోగ్యం బాగున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తలస్నానాన్ని ఆచరించండి. నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ ఈ రోజున చేయకూడదు, అందులో శ్రావణ మంగళవారం కూడా కాబట్టి. మరి ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చేసుకునే అతి ముఖ్యమైన ఏకాదశి శ్రావణ పుత్రద ఏకాదశి. పాలు, పానకం, వడపప్పు, చలిమిడి, పండ్లు ఇటువంటివి ఏవైనా సరే స్వామివారికి నివేదన చేయవచ్చు. పిండి దీపాలు కూడా ఇన్నే వెలిగించాలని ఏమి లేదండి. ఎన్ని దీపాలైనా స్వామివారికి వెలిగించుకొని ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎవరైనా ఈ పూజను చేయొచ్చు, ఎటువంటి ఆనవాయితీ కూడా అవసరం లేదు. మరి ఇదండి శ్రావణ పుత్రద ఏకాదశి గురించి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నచ్చిన వాళ్ళైతే కనుక వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.